నమస్తే, this is Murthy from Sagar Nagar, Visakhapatnam. Visakhapatnam RK beach దగ్గర నుంచి మీరు అలా భీమిలి రోడ్డుకు వస్తే మీ రెండు కళ్ళు చాలవు, కొన్ని వేల కోట్ల కన్నులు నాకుంటే బాగుండు, నా ఒళ్ళంతా కళ్ళుంటే బాగుండు అన్నట్లుగా అంత అద్భుతమైన దృశ్యాలు మీకు కనపడతాయండి. నిజంగా అంటే భగవంతుడు ఇచ్చిన, అంటే అందుకే అంటారు ఎన్ని ఒళ్ళంతా కళ్ళు ఇస్తే మనిషికి అత్యాశపరుడు అవుతాడని చెప్పి. మన కొన్ని వేల కోట్ల జన్మలకు సరిపడా ఆ దృశ్యాలని మనలో నిక్షిప్తం చేసుకోవడానికి నీకు రెండు కళ్ళు చాలు అన్నట్టుగా, అంటే మనకి మనకి సాటిస్ఫై అవడానికి భగవంతుడు ఇచ్చిన ఏర్పాటు అది. ఆ రెండు కళ్ళకి మనం ఎంతవరకు న్యాయం చేస్తున్నాము అనేది ఎవరికి వారు ప్రశ్నించుకోదగ్గ అంశం అది. అంటే కొంతమంది అంటే ప్రతి విషయంలోనూ ప్రతి దృశ్యాన్ని మనం చూడాలంటే కంపల్సరీ కళ్ళు కావాలి. ఆ కంటికి మనం ఏ రకంగా ప్రతిరోజు విందు వినోదం కల్పిస్తున్నాము, ప్రతిరోజు భోజన ఏర్పాట్లు చేస్తున్నాము అంటే కంటికి భోజనం అంటే ఏముందండి, మంచి మంచి దృశ్యాలు చూడడమే కదా, చూపించడమే కదా. ఎంతసేపు రొటీన్గా పాశ్చాత్య పచ్చలాగా అదే అన్నం అదే కూర అదే బిర్యానీ పెట్టారనుకోండి, అది మాత్రం సాటిస్ఫై అవుతుందా? కాబట్టి దానికి మనకి వీలైనంత మంచిగా మంచిగా అంటే రకరకాల దృశ్యాలను, రకరకాల ఈవెంట్లను, రకరకాల ప్లేసుల్లోనూ మనకు దాన్ని కానీ ప్రతిరోజు చూపించే ఏర్పాటు చేస్తే నభూత నా భవిష్యత్తుగా అనపడుతుంది. సర్లే, ఉపోద్ఘాతం ఎక్కువైపోయింది, అసలు విషయానికి వస్తాను. ఇప్పుడు నేను సరిగ్గా సాగర్ నగర్ రోడ్లో ఉన్నానండి. చూశారు కదా, 900K bus వెళ్తుంది, అంటే భీమిలి నుంచి వైజాగ్ అనమాట అది. ఇప్పుడు సరిగ్గా నేను ఎక్కడున్నాను, ఇస్కాన్ టెంపుల్కి ఆపోజిట్లో ఉన్నానండి. Exactly ISKCON temple. ISKCON temple అంటే మీకు తెలియదు కాదు, శ్రీకృష్ణునికి ఒక గ్లామరస్గా, అంటే దేవుణ్ణి చాలా గ్లామరస్గా చూపించిన సంస్థ అది ఇస్కాన్ అంటే. అంటే భగవంతుడు దైవస్వరూపుడు కాబట్టి ఆయనకు రూపం అన్నవారు నన్ను అడిగితే ఆయనకి ఏ రూపాన్ని ఏ రూపంలో చూసినా అందంగానే కనపడతాడు. అయినప్పటికీ ఆ సర్వేశ్వరుని యొక్క ప్రతిరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామికి అనుసంధానంగా ఉన్న ఈ గోపాలకృష్ణుణ్ణి మరింత శోభాయమానంగా చూపించిన ఘనత ఇస్కాన్ వారికే దక్కుద్దండి. అంటే ఇది భారతదేశమే కాదు, అన్ని దేశాల వారు కూడా మన హిందుత్వాన్ని, అన్ని హిందూ మతాన్ని నమ్మిన వారికి తెలుస్తుంది ఇస్కాన్ యొక్క ప్రతిష్ట అనేది. చూడండి ఎంత బాగా అంటే వైజాగ్లో ఈ సాగర్ నగర్ రోడ్లో చాలా చాలా అద్భుతంగా, చాలా అంటే చాలా పకడ్బందీగా కడుతున్నారు అనమాట. చూసారు కదా, కాస్త భారీ నిర్మాణమే, సెక్యూరిటీ వారు ఉన్నారు.
అంటే ఇక్కడ ఊరికి దూరంగా ఉన్న ప్రతి ఈవెంట్ జరుగుతుందండి. దేవునికి సంబంధించిన ఏర్పాట్లు. ఇప్పుడు చిన్న చిన్న కార్యక్రమం శ్రీరామనవమి కానీ, లేకపోతే కృష్ణాష్టమి, ఇంకా రకరకాల దసరా కానీ, మొత్తం అన్ని రకాల ఈవెంట్లు చేస్తారన్నమాట. చూడండి, ఈ నిర్మాణం చూస్తే అర్థమవుతుంది అంతా పాలరాతితో చేస్తున్నారు. ఆ ప్రక్కన వెనకాల ఉన్నాయి ఏంటనుకుంటున్నారు, అపార్ట్మెంట్లు కాదు. అంటే ఎవరైనా నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా వస్తే కనుక దాంట్లో ఆ రూములో ఉండడానికి బస ఏర్పాటు చేయడం అన్నమాట, ఫ్రీగా, విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇదిగోండి ఇక్కడ చూడండి, భగవద్గీత పారాయణం ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఆర్చిలోంచి సూర్యోదయం. అదండి నేనని ఇప్పుడు మళ్ళీ సబ్జెక్ట్కి వస్తున్నాను. అలాగే ఇస్కాన్ టెంపుల్ దగ్గర చెప్పింది కదా, ఈరోజు ఇదే రోడ్లో మనకి ఇంకోటి కూడా దీని ప్రక్కనే ఉంటుంది, మహాలక్ష్మి ఆలయం అని ఒకటి ఉంటుంది. పద్మ, అది కూడా చాలా బాగుంటుంది అండి. సాధారణంగా గమనించరు. ఒకసారి మీరు కానీ ఇటువైపు వస్తే కనుక ఈ ఇస్కాన్ టెంపుల్ ప్రక్కనే ఉంటుంది, అది కూడా గమనించండి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. చూస్తున్నారు కదా, వంపులు తిరిగిన వయ్యారంలాగా ఎంత అద్భుతంగా ఉంది రోడ్లు. అదేనండి మరి చెప్తున్నాను కదా, ఒక్క చోట ఉంటే ఏముండదండి, ప్రతిదీ నిక్షిప్తం చేయడానికి. అంటే అందుకనే ఇప్పుడు దేవుడు ప్రతిదానికి ఒక ఆల్టర్నేట్ ఇస్తాడంటే, అంటే మనకున్న మెగాపిక్సెల్ రెండు కళ్ళు చాలడం లేదని చెప్పి ప్రతి ఒక్కడి చేతిలో ఒక కెమెరా అంటూ లేకపోతే ఒక సెల్ ఫోన్ అంటూ పెట్టాడు. ఈ రకంగా నిక్షిప్తం చేసి నాతో పాటు మీకు కూడా చూపించే ప్రయత్నం అయితే ఈ రకంగా జరుగుతున్నందుకు నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కాస్త ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాను. అక్కడ ఏంటంటే ముందుగా మీకు కనపడుతుంది కదా ఆ కొండ, సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్ని ఇటువైపే ఉన్నాయి. ఆ సాఫ్ట్వేర్ కంపెనీలకు వెళ్ళే ముందులోనే గీతం యూనివర్సిటీ, అలాగే టీటీడీ వారు కొత్తగా నిర్మించారు వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే మన ఋషికొండ మీద ఎంతో ప్రతిష్టాత్మకంగా 500 కోట్లతోటి ఏర్పాటు చేసిన ఒక గెస్ట్ హౌస్ అనాలా, లేకపోతే రిసార్ట్ అనాలా, ప్రభుత్వం వారి విడిది భవనం అనాలా, మరి ఏ రకంగా వాడతారో తెలీదు. అది కూడా ఇటువైపుగా ఉంది. ప్రస్తుతానికి అయితే నేను నడుచుకుంటూ వెళ్తున్నాను కదా, ఈ వీడియో నేడు పెరిగిపోద్ది. ఈ వీడియోని ఎంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? ప్రస్తుతానికైతే ఈ పూటకి నా కంటికి నేను ఇచ్చే భోజనం విందు ఇదే. ఆఖరిగా చూడండి కానుగ చెట్టు, ఈ పూలు చూసారా ఎంత అందంగా ఉన్నాయండి. ఇవన్నీ పూజకు పనికిరాని పూలు కాదు, పూజకు పనికొచ్చే పూలు. కానీ వీటి పాపం జీవితం ఇలా వృధా వృధా అయిపోతుంది. ఎవరన్నా వాడుకుంటే బాగుండు. ఎంత అద్భుతంగా ఉన్నాయండి. వీటి మీద నడాలంటేనే కాస్త నాకు ఇబ్బందిగా ఉంది, మరి తప్పదు కదా.
మరొక వీడియోలో కలుద్దాం. సెలవు. జై హింద్.